నా పేరు ఎన్ రాము, ఆర్టీఐ యాక్టివిస్ట్ని. ఈ ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం అమ్మపాలెం విలేజ్లో ఇండో ఖతార్ క్షేత్ర టూ ధర్మస్థలి అనే రియల్ ఎస్టేట్ వెంచర్లో జరిగిన అక్రమాల మీద నేను స్టేట్ గవర్నమెంట్కి చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కంప్లైంట్ చేశాను. వాళ్ళు దాని మీద రెస్పాండ్ అయ్యి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఆర్డర్ చేశారు ఎంక్వైరీ చేయమని. అద అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్కి రెస్పాండ్ అయ్యి జిల్లా మన వీసీ సుడా అంటే vice chairman Stambhadri development authority వాళ్ళకి ఉన్న డిటీసీపీ వాళ్ళకి ఆర్డర్ చేశారు. ఏమనంటే ఈ ఫైల్ని ప్రాసెసింగ్ ఆఫ్ చేయండి, మొత్తం క్లియర్గా ఎంక్వైరీ అయిన తర్వాత మేము దీని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అంటే దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, ప్లస్ నేచురల్ వాటర్ సోర్స్ ఉంది. ఆ నక్షాన్ని తప్పుడు నక్ష చూపించి వాళ్ళు ఎన్ఓసీలు తీసుకొని దాని మీద పర్మిషన్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నారు. అది మా నోటీస్కి వస్తే ఆర్టీఐ కింద తీసుకుంటే మేము దాని మీద కంప్లైంట్ చేశాం. బాధితులు ఎవరు లేదు ప్రస్తుతానికి, బాధితులు అవుతారు. వాళ్ళు ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు ఫ్రీలాన్స్ దాని కింద ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేశారు కూడా. అది ప్రస్తుతానికి దాన్ని ఆఫ్ చేశారు ఫైల్ మాత్రం సుడా దగ్గర. ప్లస్ డిటీసీపీ వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది గవర్నమెంట్, దాని మీద ఎలాంటి ప్రాసెస్ చేయబాకండి, మేము గవర్నమెంట్ పరంగా మేము నిర్ణయం తీసుకునే వరకు అని. పనులు జరుగుతున్నాయి ప్రజెంట్ కూడా. దిగువ స్థాయి సిబ్బంది మొత్తం వాళ్ళు కోఆపరేట్ చేస్తున్నారు అక్కడ. అది పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది వాళ్ళు కూడా చిన్న గోడలు కడుతున్నారు లోపల ప్లాట్ వైజ్ చేయడానికి చేస్తున్నారు ఇప్పుడు ప్రాసెస్ అండర్ ప్రాసెస్. పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ ఆఫీస్ సిబ్బంది, రెవెన్యూ శాఖలో కింద సిబ్బంది వాళ్ళంతా దాని మీద ఎంక్వైరీ అయ్యే వరకు ఎలాంటి లావాదేవీలు జరగకూడదు అక్కడ. దాని మీద పూర్తి పర్యవేక్షణ డిటీసీపీ వాళ్ళది, సుడా వాళ్ళదే ఉండాలి. ఆ యజమాని ప్రజలకేం లేదు, కొనుక్కోవద్దు, రియల్ ఎస్టేట్ ఏజెంట్లు మోసపోవద్దు, దిగువ మధ్యతరగతి కుటుంబీకులు మోసపోవద్దు. కాబట్టి ఇండో ఖతార్ ధర్మస్థలి క్షేత్ర టూలో ఎవరు కొనుగోలు చేయటం కానీ లావాదేవీలు చేయటం కానీ చేయొద్దు. ఏజెంట్లు, మధ్యతరగతి రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది అక్రమ సంస్థ. ఎందుకంటే ఈ ఇండో ఖతార్ ధర్మస్థలి క్షేత్ర టూ అనేది వాళ్ళ మీద చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ పూర్తయిన తర్వాత దీంట్లో ఏదైనా ఫర్దర్గా వాళ్ళు మూవ్ కావాలి. ఇదే ఎంక్వైరీ జరుగుతుంది, గవర్నమెంట్ ఆర్డర్ చేసింది కంప్లైంట్ మీద. దాంట్లో దాంట్లో నేచురల్ వాటర్ సోర్సెస్ ఉన్నాయి, ఇనామ్ ల్యాండ్స్ ఉన్నాయి. దాంట్లో బాధితులు అయితే ఇప్పటికే డబ్బులు కలెక్ట్ చేశారు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వరకు. ఇండో ఖతార్ ధర్మస్థలి క్షేత్ర టూ దాని మీద కంప్లైంట్ ఉంది. డిటీసీపీ వాళ్ళకి మన సుడా వీసీ గారికి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళ ఫైల్ ప్రాసెస్ చేయడం ఆఫ్ చేసి పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ యాక్షన్ మేము తీసుకుంటామని చెప్పేసి.